హ్యుమానిటేరియన్స్ ఆఫ్ రాయచోటి మానవతావాదులతో కొత్త వాళ్ళు ఈరోజు ఎక్కువగా, ఎందుకంటే పాత వాళ్ళకి సబ్జెక్ట్ ఐడియా ఉంది, కొత్త వాళ్ళకి టేబుల్కి ఇంకా రెండు మూడు దేశాల మధ్య యుద్ధాలు ప్రారంభమయ్యి ప్రారంభం అవుతూ ఉన్నట్టున్నటువంటి పరిస్థితి. దీని యొక్క హ్యుమానిటేరియన్స్ ఆర్గనైజేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనంటే, పాడుకున్నాం, మానవాళి ఎక్కడ ఉంటారు? భూమిపైనే ఉంటారు. కాబట్టి ఆ భూమిపైన ఉన్నటువంటి ఈ యొక్క మానవాళిని, జనావాళిని రక్షించుకోవడం కోసం మొట్టమొదటగా నాంది మన ఊరు నుంచే పలకాల అనేటువంటిది ఒక గొప్ప సదుద్దేశం. దానిలో
సో ఇది మంచి, ఎక్కడ చూసినా కూడా అన్నీ ఒక దేశానికి ఇంకో దేశానికి పడట్లేదు, అంతా అనిశ్చితి ఉంది. ఈ టైంలో ఈ కార్యక్రమము చాలా బాగా దోహదమవుతుందని మన సతీష్ గారు, నాగేశ్వరరావు గారు అన్నట్లు ఇది మన చీఫ్ మినిస్టర్ గారికి, ప్రైమ్ మినిస్టర్ గారికి, అట్లే యుఎన్ఓకు ఈ విధంగా మనం చేసే కార్యక్రమాల మెసేజ్ పెడితే దీని మూలంగా తోటి మన మన పురంతో పాటు పక్క పట్టణాల్లో కూడా ఇది వ్యాప్తి చెంది కొంచెం పెద్దగా ఒక ఒక విధమైనటువంటి ఉధృతమైన కార్యక్రమంగా కూడా మారపోవచ్చు. సో దానికి ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరి సహాయ సహకారాలు అవసరం ఉంటాయి. ముఖ్యంగా ర్యాలీ అన్నారు ఇరవై మూడో తారీఖు. సో ర్యాలీకి ఎప్పుడైనా ఒక ర్యాలీ విజయవంతమైందంటే జనాభా ఎక్కువ వస్తేనే, బాగా కనిపిస్తేనే విజయవంతమైనట్టు. కాబట్టి ఇప్పుడే మన నాగేశ్వరరావు గారు చెప్పినట్లు విద్యా సంస్థలు, తర్వాత విద్యా సంస్థలు, తర్వాత కమ్యూనిటీ వాళ్ళు, ఎన్జిఓ, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా సహకరిస్తేనే మనము ఎక్కువ మంది జనాభా ర్యాలీకి అటెండ్ అవుతారు. సో నా తరపున నేను నా రిక్వెస్ట్ ఏమంటే, మన ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా పాల్గొనాలంటే కలెక్టర్ గారి అనుమతి అవసరము. సో ఒకటి మన హ్యుమానిటేరియన్స్ తరపున ఒకటి కలెక్టర్ గారికి లేదంటే జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చినా సరిపోతుంది. ఒక లెటర్ ఇస్తే అతని దగ్గర నుంచి పర్మిషన్ వస్తే ప్రభుత్వ విద్యా సంస్థలు కూడా ఉత్సాహంగా పిల్లలతో మేము పాల్గొంటాము. కమ్యూనిటీ తరపున, మా కమ్యూనిటీ తరపున నేను కూడా మా వాళ్ళని, మా కమ్యూనిటీ వాళ్ళని కూడా నేను మోటివేట్ చేసి కమ్యూనిటీ వాళ్ళు కూడా పాల్గొనేటట్లు నేను చేస్తాను. ధన్యవాదాలు.
అనేటువంటి ఉద్దేశంతో జాయింట్ కలెక్టర్ గారితో డిస్కస్ చేస్తే, ఆ, గవర్నమెంట్ అకేషన్స్ అయితే గవర్నమెంట్ స్కూల్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, అనుమతి ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ప్రైవేట్ కార్యక్రమం కదా అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేసినారు. మాకు ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా మనము ఇది చేస్తున్నది స్వచ్ఛంద సేవ for the interest of the world, ప్రజానికానికి ఉపయోగపడేటువంటి అంశం. మాకు వాళ్ళందరితో సంబంధం లేదు. మాకు ఇక్కడ మా స్నేహితులు, నా మిత్రులు, నా క్లాస్మేట్స్, సీనియర్లు ఇట్లా ఉన్నటువంటి అయితే అది లేదు. ప్రభుత్వ స్కూల్స్ నుంచి కూడా, కాలేజెస్ నుంచి కూడా వచ్చే ఏర్పాటు చేయవలసిందిగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ రాజుగారిని మాట్లాడవచ్చు.
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతం నుంచి కూడా పెద్దల నుంచి ఒక స్ఫూర్తి ఉంది మనకు. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని. అందులో రాయచోటికి ఒక ప్రత్యేకత ఉంది. రాష్ట్ర స్థాయిలో ఏ ప్రాంతాన్ని తీసుకున్నా రాయచోటిలో ఒక ఉద్యమాన్ని చేపడితే ఆ ఉద్యమానికి ఫలితం వస్తుందని చెప్పడానికి రెండు, అందులో ఒకటి గెలిచాం, ఒకటి ఓడిపోయాం. సమైకాంధ్ర కోసం స్థానాన్ని తెచ్చుకున్నాం. కానీ అందులో మరి మనకు పరిస్థితులు అనుకూలించకపోవడం వల్ల, రాజకీయ పార్టీల ప్రమేయం వల్ల మనం ఆ రోజు ఫలితాన్ని సాధించలేకపోయాం. తర్వాత చేపట్టిన ఉద్యమం అన్నమయ్య జిల్లా. అన్నమయ్య జిల్లా సాధన కోసం మన వంతు కార్యక్రమంగా మనం ముందుకు పోయాం. మనతో పాటు అన్నీ కలిసి వచ్చాయి. మరి ఆ విధంగా మనం ఆ రోజు జిల్లాను సాధించుకున్నాం. అలాగే ఇది కూడా ఏ ఉద్యమమైనా సరే, అది ప్రపంచ దేశాలకు సంబంధించిన కానీ, భారతదేశానికి సంబంధించింది కానీ, లేక ప్రాంతానికి సంబంధించింది కానీ, ఉద్యమం మొదలయ్యేది ఒక ప్రాంతంలో కొంతమందితోనే. ఆ కొంతమంది ఆ ఉద్యమ తీవ్రతను ఇతరులకు తెలియజెప్పడం ద్వారా, వాళ్ళకు ఆ ఉద్యమకారులు ఎవరైతే పునాది వేస్తారో వాళ్ళకు ఉన్నటువంటి సంకల్పం ద్వారా మాత్రమే ఆ ఫలితాలు అందుతాయి. సంకల్పం అనేది చాలా ముఖ్యం. ఊరికే వచ్చినాం, టీ బిస్కెట్ తాగినాం, వెళ్ళిపోయినామంటే ఆ ఉద్యమం కూడా అట్లాగే ఉంటుంది. కానీ ఆ స్ఫూర్తితో, ఆ ఆ స్ఫూర్తి పోరాట పటిమ అనేటువంటిది దాదాపు మనందరిలో కూడా చాలా ఎక్కువగా ఉంది. వచ్చినంతవరకు ఇంకా రాని వాళ్ళలో కూడా చాలామంది ఆ స్ఫూర్తి ఉన్న వ్యక్తులు ఉన్నారు. వాళ్ళందరినీ మొబిలైజ్ చేసుకుని ఖచ్చితంగా మనం ముందుకు పోతే ఈ ర్యాలీని విజయవంతం చేయడంతో పాటు మరి రాష్ట్ర స్థాయిలోనే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకునే అవకాశం కూడా మనకు వస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మీరు నిన్న మొన్న చేస్తున్నామంటున్నారు, సంతోషం. మరి జేసీ గారు అన్నట్లు ప్రభుత్వ పాఠశాలకు ఎలా మేము అనుమతి ఇవ్వాలా అంటే అది ఏం మనదో వాళ్ళదో ప్రోగ్రాం లేదు, రాష్ట్రానికి సంబంధించింది, ఇది భారతదేశానికి సంబంధించిన ఒక అంశం కాబట్టి, ప్రశాంత వాతావరణం ఒక ర్యాలీ కాబట్టి పిల్లలకి ఒక రెండు గంటలు మూడు గంటలు అనుమతి ఇవ్వడం అనేటువంటిది పెద్ద తప్పేమీ కాదు. ఇదివరకు ఎన్నో ఎన్నో సంవత్సరాల పోరాటాల్లో మన విద్యార్థులు భాగస్వాములు చేశాం కావాలి కూడా. అందులో కూడా వాళ్ళకు కూడా ఈ ఐటమ్ అనేటువంటిది సేవ్ ఎర్త్ నో వార్ అనేటువంటిది దాని అంశాలు కూడా తెలుసుకో తెలుసుకోవాల్సిన బాధ్యత ఆ పిల్లలపైన కూడా ఉంది.
అది మీరు సరిగా వాళ్ళు వివరించగలిగితే కలెక్టర్ గారి దగ్గరికి రేపో ఎల్లుండో ప్లాన్ చేయండి, ఒక ఐదారు మంది పది మంది వెళ్దాం, ఆయన కూడా దాని యొక్క అవసరాన్ని తెలియజెప్పి ఒక రెండు గంటలు మనం పర్మిషన్ తీసుకోగలిగితే మరి సక్సెస్ చేసుకునే ఎంతైనా అవసరం ఉంది. సో ఆ విధంగా ఒక విద్యార్థుల పాత్ర ఇట్లాంటి ప్రముఖంగా ఉంటుంది. మరి ప్రైవేట్ యాజమాన్యానికి సంబంధించి మా విఆర్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నారు, సుధాకర్ రెడ్డి గారు రాయచోటి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. సో ఈ సమ ఈ పరిస్థితులలో ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలన్నింటినీ కూడా మనము మొబిలైజ్ చేసి తీసుకురావచ్చు. కేవలం private schools, junior college correspondents, ఇందులో జూనియర్ కాలేజ్ కరస్పాండెంట్స్ని డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్గా మీరు యాడ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రత్యేకించి వాళ్ళని అయితే ఎందుకంటే ఆ పిల్లలు పెద్ద పిల్లలు, ఒక మూడు నాలుగు గంటలు వెయిట్ చేయాలన్నా సమాజంలో కూర్చోవాలన్నా ఓపికతో ఉండాల్సిన బాధ్యత ఆ పిల్లలకు ఉంటుంది. ఆ బాధ్యతను కూడా మీరు మరి junior college correspondents, degree college correspondents కూడా ఇంక్లూడ్ చేయాలి. వాళ్ళతో కూడా ప్రత్యేకించి వీలైతే రేపు ఎల్లుండో ఒక రెండు మూడు గంటలు సెలెక్ట్ చేసి వాళ్ళతో డిస్కస్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళందరినీ ఒక వేదికపైకి తీసుకురావడమా లేకపోతే వాళ్ళ దగ్గర మనమే వెళ్ళి మాట్లాడడం. ఇవి ప్రధానంగా private and government schools managements వస్తే మనము ఒక సెవెంటీ పర్సెంట్ సక్సెస్. ఆ తర్వాత ప్రధానంగా కుల సంఘాలు, ప్రతి కులానికి అధ్యక్షులు ఉన్నారు, ప్రతి ప్రతి కులానికి కార్యదర్శులు ఉన్నారు, మెంబర్స్ ఉన్నారు. వాళ్ళతో పాటు ఒక కులం సంబంధించిన ఒక యాభై మంది నూరు మంది తీసుకురాగలిగితే మరి అది ఖచ్చితంగా ముందుకు పోతుంది. కుల సంఘాలు కావాలి. మరి రాయచోటిలో ప్రధానంగా లయన్స్ క్లబ్, రోటరీ క్లబ్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనం కలుపుకొని ఒక్కొక్క చోట నూరు మంది యాభై మంది వస్తే కూడా పెద్ద మాబ్ అవుతుంది. ఆ విధంగా మనం మొబిలైజ్ చేసే కొద్దీ పదివేల మంది తక్కువ లేకుండా రోడ్డుపైకి రాగలగాలి. ఆ విధంగా పదివేల మంది మనం రోడ్డుపైకి తీసుకురావడం పెద్ద సమస్య కాదు. ఈ ఊర్లో ఈ ఊర్లో పదివేల మందిని రోడ్డుపైకి తీసుకురాకపోవడం తీసుకురావడం అనేటువంటిది పెద్ద సమస్య కాదు. సో దానిపైన కూడా మనం ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలి. దీన్ని ఇష్యూ చేయకుండా మనం హెడ్ మాస్టర్స్తో మాట్లాడుకుంటే కూడా వాళ్ళ పిల్లలు వచ్చేస్తారు బయటకు.